Welcome to APTODAY NEWS. Parvathipuram Manyam జిల్లా పార్వతీపురం నియోజకవర్గం తెలుగుదేశం అంటే బీసీలు, బీసీలు అంటే తెలుగుదేశం. బీసీ డిక్లరేషన్ బీసీలకు పెద్దపీట వేసిన తెలుగుదేశం జనసేన ఉమ్మడి నాయకులు చంద్రబాబు పవన్ కళ్యాణ్ విశేషమైన కృషి. పార్వతీపురం నియోజకవర్గం తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి బోనెల విజయచంద్ర పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ బీసీలు పుట్టినిల్లు తెలుగుదేశం 60 ఏళ్ల వయసు గల పెన్షన్ ఉన్న వారికి 50 సంవత్సరాలు కుదించడం జరుగుతుంది. బీసీ చట్టాన్ని అమలు చేయడం జరుగుతుందని, బీసీలకు మహోన్నతమైన స్థానంలో ఉంచబోతున్నామని, ఈ ముఖ్యమంత్రి జగన్ రెడ్డికి బీసీలంటే చిన్న చూపు. ఈ సందర్భంగా ఇరువురు నాయకులు చంద్రబాబు పవన్ కళ్యాణ్ కటౌట్కు పాలాభిషేకం చేసి హర్షం వ్యక్తం చేసిన బోనెల విజయచంద్ర. ఈ కార్యక్రమంలో పార్వతీపురం పట్టణం తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు, కార్యకర్తలు, బీసీ నాయకులు పాల్గొన్నారు.
రోజుల క్రితం తెలుగుదేశం జనసేన కలిసి బీసీ డిక్లరేషన్ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. అది నా భూతో నా భవిష్యత్తు లాగా మన రాష్ట్రంలో సగానికన్నా ఎక్కువగా ఉన్న కులాలు ఏమైనా ఉన్నాయంటే పార్టీకి బ్యాక్ బోన్ కమ్యూనిటీస్ బీసీల మీదనే మీ పునాదులు కట్టాం, బీసీలతోనే మీ జర్నీ చేసాం, బీసీలే ఈ పార్టీ నడుపుతున్నారు. తెలుగుదేశం పార్టీ బీసీలకు పుట్టినిల్లని మరొకసారి మీకు తెలియజేస్తున్నా. అయితే నిన్న మీటింగ్లో బీసీ డిక్లరేషన్ జరిగింది. బీసీ డిక్లరేషన్లో ఎన్నో వరాలు అంటే బీసీల పైన ఉన్న తెలుగుదేశం జనసేన ప్రేమని మొన్న మీ ముందు అందరూ కూడా నిరూపించుకున్నాం. 60 సంవత్సరాలు ఉన్న పెన్షన్ని 50 సంవత్సరాలు కుదించి 4,000 ప్రతి ఒక్క పెన్షన్ అర్హుదారుడికి ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా పారిశ్రామికంగా అభివృద్ధి చెందించడానికి 10,000 కోట్లు మేము తీసుకొచ్చి సబ్సిడీస్ బీసీస్కి ఇవ్వడం జరుగుతుంది. విదేశీ విద్య దానికి లిమిట్ లేకుండా ఏ బీసీ విద్యార్థి అయినా విదేశీలకు వెళ్ళాలంటే వాళ్ళకి కావాల్సిన అన్లిమిటెడ్ సపోర్ట్ బీసీలకి రేపు రాబోతున్న ఉమ్మడి గవర్నమెంట్ తెలుగుదేశం జనసేన గవర్నమెంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. బీసీ రక్షణ చట్టం తీసుకురావడం జరుగుతుంది. ఈ జగన్మోహన్ రెడ్డి 34% ఉన్న ఈ బీసీ రిజర్వేషన్ ని 24 చేశాడు. తిరిగి మేము 34 ఇచ్చి బీసీలకి కోల్పోయిన 16,800 రాజ్యాంగబద్ధమైన పదవుల్ని తిరిగి మళ్ళీ బీసీలకి ఇవ్వగలుగుతున్నాం. బీసీలకి మహోన్నతమైన స్థానాల్లో ఉంచబోతున్నాం. ఈయన 16 యూనివర్సిటీల్లో ఒకే ఒక బీసీ ఉంచితే రేపు రాబోతున్న ఉమ్మడి గవర్నమెంట్ లో మళ్ళీ బీసీలకి యూనివర్సిటీ ఛాన్సలర్ గా పెద్దపీట అయిపోతున్నాం. అలాగే నామినేటెడ్ పోస్టులో మొత్తం బీసీలకే ఇస్తాం. ఈయన ఏమన్నాడండి జగన్మోహన్ రెడ్డి, మతం చూడం, కులం చూడం, ఏమి పట్టించుకోం, మడం తిప్పమన్నాడు. కాకపోతే ఆయన చూసిందల్లా తన సొంత సామాజిక వర్గాన్నే సలహాదారులు రెడ్డిలు, ఇప్పుడు డీజీపీ రెడ్డిలు, అలాగే మన చీఫ్ సెక్రటరీ కూడా రెడ్డిలే, ఆయన చుట్టూ ఉంటుంది కూడా రెడ్డి కమ్యూనిటీ. ఈయన బీసీలకు చేసింది ఏమీ లేదు. ఇంకా మొత్తాన్ని కూడా బీసీలపై విపరీతంగా ఎస్ఐఎన్ కేసులు పెట్టి వాళ్ళ దగ్గర స్థలాలు తీసుకొని 75 పైన బీసీల పైన విపరీతంగా దాడులు చేపిస్తే రేపు రాబోతున్న ఉమ్మడి గవర్నమెంట్ బీసీలకు వరాల జల్లు కురిపించారు. అందుకనే బీసీలు అయినా మేమందరం కూడా, నాతో పాటు బీసీ నాయకులు, బీసీ కుల సంఘ నాయకులు అందరూ కూడా పాలాభిషేకం చేసి పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు గారికి వాళ్ళు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బీసీలు కూడా గొప్ప పండగలా చేసుకోవాలని ఈ రోజు వీళ్ళిద్దరికీ పాలాభిషేకం చేయడం జరుగుతుంది. జై హో బీసీ!
తెలుగుదేశం వర్ధిల్లాలి! తెలుగుదేశం వర్ధిల్లాలి! తెలుగుదేశం వర్ధిల్లాలి! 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 పార్టీ అభ్యర్థి బోనెల విజయచంద్ర గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ బోనెల విజయచంద్ర గారి నాయకత్వం. జై తెలుగుదేశం.